హాయ్ అందరికీ, welcome to Sushma cooks and captures. ఈరోజు వంకాయ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చూద్దాం. ఈ వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 4 పావుల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోండి. వేసుకొని జీలకర్ర ఆవాలు చిటపటమన్నాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేగాక అందులోకి పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు అందులోకి అల్లం ఒక టీ స్పూన్ అంతా అల్లం వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయేలాగా మంచిగా కలుపుకోండి. అందులోకి చిన్న టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. వంకాయ ముక్కలు కూడా ఆ కడాయిలోకి యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. వంకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి అందులోకి వేసుకోండి. అలా చేయడం వల్ల వంకాయ ముక్కలు రంగు అనేది మారదు, నల్లగా అవ్వవు. వంకాయ ముక్కలు ఒకసారి అందులోకి వేసుకొని మంచిగా కలుపుకోండి. చూడండి, వంకాయ ముక్కలు మంచిగా మగ్గాయి. ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. సాల్ట్, ధనియాల పొడి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, వంకాయ కర్రీ రెడీ. ఎంతో ఈజీగా క్విక్గా చేసే ఈ వంకాయ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.